తిరుపతి జిల్లా వడమాలపేట మండలం తిరుమలం పంచాయతీలో ఇరవై ఆరు లక్షలతో నిర్మించిన రెండు సిసి రోడ్లను ఎమ్మెల్యే గాలి బాను ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సర కాలంలో వడమాలపేట మండలంలో ఇరవై కోట్లతో అభివృద్ధి పనులు చేసినట్లు తెలిపారు కులాల మధ్య చిచ్చు పెట్టి ప్రజలను రెచ్చగొట్టి వైసీపీ వేడుక చూస్తోందని అన్నారు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే గాలి బాను విజ్ఞప్తి చేశారు మీ మధ్య గడుపు చాలా సంతోషంగా ఉంది ఇవాళ ఈ రోజుకి సఫలీకృతం చేసిన ఆయన ప్రియ సతీమణి గారికి కూడా నిజంగా అందరి తరఫున పెరుపెద్దా ఎలక్షన్ ఏడబ్ల్యూ రెండు రోడ్లు కూడా వేసాం అది కూడా ఓపెన్ చేశాం ఇక్కడ కూడా అదొక ఎనిమిది లక్షలు లక్షలు ఈ ఒక్క సంవత్సరం ఉన్న కాలంలోనే దరిదాపుల్లో మన మనవల్లపేట మండలంలోనే ఇరవై కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టడం జరిగింది రోడ్ల మీద కానీ కళ్ళ మీద కానీ అన్ని రకాలుగా అంటే ఒక సంక్షేమమే కాకుండా ప్రజలకి అందుబాటులో వెసులుబాటుగా ఉండాలి వాళ్ళకి సౌకర్యంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి అన్ని విధాల ఉండాలి అని చెప్పే ఉద్దేశంతో ఒక సంక్షేమం కాకుండా ఎందుకంటే సంక్షేమం మనం ఇచ్చేది ఎవరు ఇవ్వట్లే ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా సంక్షేమం అనేది ఇంత భారీగా చేసిన దాఖలాలు లేవు మనం నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్క అవ్వకి తాతకి అలాగే వితంతవుకి కానీ వికలాంగులకు కానీ నాలుగు వేల రూపాయలు సరైన ఇస్తూ ఉన్నాం ప్రతి వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తా ఉన్నాం ఎక్కడలే పొరుగు పొరుగున్న ఏ రాష్ట్రం పోయినా కూడా తమిళనాడు వెయ్యి ఇస్తుంది మనం రాష్ట్రంలో మాట నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం వికలాంగులకి అయితే పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం అది కూడా ఒకటో తారీఖు టెన్షన్గా తీసుకెళ్ళి వారిలో ఇంట్లో పెడుతున్నాం అలాగే అలాగే ఇవ్విస్తున్నాం అట్లని చెప్పి రైతులకు కూడా అన్నదాత సుఖీ బో కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు వాళ్ళకి వారి వారి అకౌంట్లో మూడు విడతలుగా వేస్తున్నాం ఒక విడత ఆల్రెడీ పడిపోయింది కూడా ఒక విడత వాళ్ళ అకౌంట్లో పడింది కూడా ఖచ్చితంగా మూడు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు సరైన వేస్తూ ఉన్నాం అలాగే విద్యార్థులకు కానీ అలాగే మన ఎక్కడ మన భారతదేశ చరిత్రలో ఈ మధ్యకాలం ఎక్కడ చూడలే పదహారు వేల పైచీ డిఎస్సి ఇచ్చి కూడా నిరుద్యో నిరుద్యోగుల యువతకు కూడా మనం ఉపాధి కల్పించే పరిస్థితి మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది ఎంతమంది ఎప్పుడూ లేదు పదహారు వేల పైచీ లుక డిఎస్సి ఇచ్చి ఉపాధ్యాయుల్ని నెలకొల్పాలి ఎందుకంటే ఒక విద్యా వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేయాలి భావితులాలని బాగా తీర్చిదిద్దాలి మంచి పౌరులను తయారు చేసే ఉద్దేశంతో టీచర్లు అందరూ అందుబాటులో పెట్టాలి ఎందుకంటే ఇవాళ గవర్నమెంట్ స్కూల్ అంటే బడుగు బలహీన వర్గాల పిల్లలే పోతున్నారు వాళ్ళు కూడా మంచి చదువులో నేర్పించాలా వాళ్ళకు కూడా మంచి భవిష్యత్తు చూపించాలని చెప్పి ఉద్దేశంతో అన్ని స్కూళ్ళ కూడా ఖచ్చితంగా ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండే ఉండాలి అని చెప్పి ఉద్దేశంతో పదహారు వేల పై చీలుక ఉపాధ్యాయులు మనం ఈ సంవత్సరం తీసుకున్నాం వాళ్ళు కూడా విధిలో చేరుతున్నారు అవన్నీ కూడా మన కోసం మన భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటం ఆరాటం తప్పితే ఇంకేమీ కాదు ఖచ్చితంగా మీరందరూ కూడా ఆదరించారు నమ్మి ఓట్లేసారు ఆయన కూడా బాబు గారు కానీ లోకేష్ గారు కానీ మీ నమ్మకాన్ని మమ్ము చేయకూడదు అని చెప్పి రేయింపులు కష్టపడుతూ ఒక పక్క సంక్షేమం చేస్తే ఈ మధ్య చూసాం ఆంధ్రప్రదేశ్ అంటే ఒక బీహార్తో పోల్చేవాళ్ళు అత యూపీతో పోల్చేవాళ్ళు ఇంకొంతమంది ఆఫ్ఘనిస్తాన్ అయిపోయారు అబ్బా మీరు అనేవాళ్ళు అంటే చెప్పుకోవడానికి బాధ వచ్చేసేది మేము ఆంధ్రప్రదేశ్ గురించి వచ్చాము అని బాధ వచ్చేసేది అలాంటిది వాళ్ళ గూగుల్ గురించి మాట్లాడుతున్నాం టీసీఎస్ గురించి మాట్లాడుతున్నాం కాగ్లాజెంట్ గురించి మాట్లాడుతున్నాం భారతదేశంలో బెంగళూరు గురించి మాట్లాడలే వైజాగ్ అంటున్నారు అమరావతి అంటున్నారు తిరుపతి అంటున్నారు అంటే కేవలం దీనికి అంతా కూడా ఒకే ఒక సృష్టికర్త రూపకర్త ఎక్స్పీరియన్స్డ్ మ్యాను చంద్రబాబు గారు లోకేష్ గారు సారథ్యంలో ఇవన్నీ సాధ్యమవుతున్నాయి ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం ఇవాళ వైసీపీ వాళ్ళ ఎంతసేపు అన్నా కులాల మధ్య చిచ్చు పెడదాం అనే ధోరణి తెప్పితే ఒక్కటన్నా పనికొచ్చే పని చేయట్లే వాళ్ళు ఈ కులం వల్ల ఆ కులం అన్నారు ఆ కులం వల్ల ఈ కులం అన్నారు ఇదే పని ఇంకా కులాలు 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 అంటే లేని విషయాలు కూడా పెట్టి వాళ్ళు కూడా భావోద్యోగాలు రచ్చగొట్టి ఒకరి మీద ఒకళ్ళ శత్రువుకి తయారు చేసి వాళ్ళు మీరు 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 కొట్టుకొని రావండి మేము బాగుంటామనే ధోరణికి వచ్చేసారు మీరంతా కూడా అప్రమత్తంగా ఉండాలి అందరు కూడా మంచివాళ్ళు ఇక్కడ వాళ్ళు చెప్పే కళ్ళబొలి మాటలకు కానీ అసత్య ప్రచారాలు కానీ మీరు తిప్పికొట్టాల్సిన పరిస్థితి ఇవాళ వచ్చింది ఇంతకుముందు ఎప్పుడు చెప్తాను అనుకోవాలి ఈ మాట కానీ ఇవాళ ఉన్న వాళ్ళ చేసే చాష్టలు కానీ వాళ్ళు చేసే పరాకాష్ఠకు చేరిపోయినాయి ఆయన అంట ఆంధ్రప్రదేశ్ కు వచ్చి వరద పంపించేశారంట తుఫాన్ పంపిచేశాడు ఏం చెప్పాలో అర్థం కాక నాకు ఇంకా ఆ మనిషి గురించి ఒక మనిషి వచ్చి తుఫాను ఆపాడంటే నేను చెప్పాలి ఇంకా ఇంకేం చెప్తాం ఆయన గురించి ఆయన మనస్తత్వం గురించి ఆయనకి ఇంకా పిచ్చి పెరిగిపోయిందని చెప్పాలా లేకపోతే ఇంకేం చెప్పాలో అర్థం కాట్లే నాకు ఎందుకంటే ఆయన కూడా ఒక ఒక గౌరవమైన పదవి చేశాడు కాబట్టి అంటే పొరపాటు అవుతున్న ఉద్దేశంతో మాట్లాడలేకపోతున్నాం కానీ ఒక మనిషి వచ్చి తుఫాను ఆపాడు భూకంపాలు ఆపాడు అంటే ఏం చెప్తాం మనం ఇంకా ఏం చెప్తాం ఆయన సరే ఆపేవు సరే ప్రతి ఒక్క ఆంధ్రకి ఒక పది కోట్లు ఇచ్చాయి పది కోట్లు ఇచ్చాయి నువ్వు ఆపేవు కదా తుఫాన్ ఆపేవు కదా నమ్ముతాం పది కోట్లు ఆ బిడ్డ ఉన్నాడు ఆ బిడ్డ పేరు మీద పది కోట్లు వేసేయండి నమ్ముతాం ఈ చేసి చేసి అది ఆయన పది కోట్లు తీసుకుంటాడు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా మనం కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి ఎందుకంటే వాళ్ళు చేసే అసత్య ప్రవచ ప్రచారాలకు కానీ కళ్ళబోలే మాటలకు కానీ అంటే మనం చేసింది ఎక్కువ చెప్పుకునే తక్కువ వాళ్ళు చేసింది తక్కువ చేసే ఆర్భాటాలు ఎక్కువ అది మటుకు మనం కొద్దిగా ఎప్పుడు కూడా గమనించాలి మనం కూడా ప్రజల్లో విస్తృతంగా తీసుకెళ్లాల్సి ఉంది ఒక చిన్న ఉదాహరణ చెప్తా అంటే వీళ్ళ పిచ్చి పరాకాష్ట చేరిందని చెప్పడానికి ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టుకోవాలని చెప్పేసి మనకి పర్మిషన్ ఇచ్చింది అయితే ఆయన ఉండంగానే ఆయనకి అది కూడా మూడు సంవత్సరాల కాలం చేసేసినాడు దానికి ఒక కాలేజీ కూడా కట్టకుండా అన్నీ కూడా పునాదుల్లాగా ఒక మూడు నాలుగు కాలేజీలు పునాదులు కట్టేసి వచ్చేసినాడు మీతో ఎక్కడ కూడా మట్టి ఇప్పుడిక్కడ మట్టి కూడా ఎత్తిన పాకాల లేవు ఇవాళ వచ్చి అంటాడు ఆడ కాలేజీ ఉంది అంటాడు వెనకాల ఆయనే పోయాడు ఏమున్నాయి వెనకాల ఏమున్నాయి వెనకాల వెనకాల బ్యాక్గ్రౌండ్ ఆయన మాట్లాడిన వీడియోలో పోయి చూడండి వెనకాల ఇన్కంప్లీట్ బిల్డింగ్స్ ఉన్నాయి పునాదులు ఉన్నాయి పునాదుల్లో మెడికల్ కాలేజ్ పెట్టగలుగుతామా మెడికల్ హాస్టల్ ఇది మన హాస్పిటల్లో పెట్టగలుగుతామా పునాదుల్లో పెట్టగలుగుతామా మనం పోయి ట్రీట్మెంట్ తీసుకుంటాం పునాదులో పోయి అది ఆయన అంటే ప్రైవేటు వాళ్ళు కట్టకూడదు ఆయన మనల్ని కట్టిన ఎవరు అంటే ఇవాళ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఎందుకంటే గవర్నమెంటు కాలేజీలు కడుతుంటే ఏ రోజు అడ్డం కాదు మీరు యాభై కాలేజీలు కడతారా డెబ్బై కాలేజీలు కడతారా మీ ఇష్టం మనకి ఆ స్థోమత మన ఆర్థిక స్తోమత మన స్టేట్ కానీ ఉంటే ఖచ్చితంగా ఏ రోజన్నా కట్టుకోవచ్చు కానీ అట్లని చెప్పేసి ఇవాళ డాక్టర్లు అయ్యే వాళ్ళని ఆపాల్సిన అవసరం లే ఆ సీట్లు క్రియేట్ అయితే ఆంధ్రప్రదేశ్లో అంతమంది డాక్టర్లు తయారవుతారు అంటే పదిహేడు కాలేజీలు అంటే పదిహేడు వందలు అంటే ఒక అంటే పదిహేడు వందలు అదనపు డాక్టర్లు ప్రతి సంవత్సరం మనకి మనకు వస్తూ ఉంటారు దాన్ని ఎందుకు ఆపాలి మనకు డబ్బున్నప్పుడు మళ్ళా కడదాం మళ్ళా మళ్ళా కడదాం ఇలాంటి ఆలోచనలే ఎంతసేపు అయినా కూడా ఎంతసేపు అయినా కూడా ప్రజల్ని ఏదో విధంగా వక్రించి చెప్పాలి ఏదో ఒక విధంగా అసత్య ప్రచారం చేయాలి ఏదో ప్రత్యంగా విధంగా రెచ్చగొట్టాలి ఏదో విధంగా వచ్చి వాళ్ళు దించేయాలనే ఉద్దేశం ఉంది ఖచ్చితంగా అది మంచి పద్ధతి కాదు ఏదైనా అపోజిషన్ ఉంటే కన్స్ట్రక్టివ్ అపోజిషన్ చేయాలి ఇంకా ప్రజలు గ్రహించే చెప్పారు నువ్వు అపోజిషన్ కూడా పనికిరావు దానికి పదకొండు సీట్లు ఇస్తామని చెప్పి అది ఇంకా గ్రహించలేన ఆయన ఖచ్చితంగా మీరంతా కూడా నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే నగిరి అనేవాళ్ళు చాలా చైతన్యమైన మనుషులు ఇక్కడ అందరు కూడా బాగా తిరిగితే ఎక్కువ రాజకీయంగా మీరు కూడా ఖచ్చితంగా గమనించి ఇలాంటి వింతపోకల్ని అసత్య ప్రచారాన్ని తిప్పికొడతారని చెప్పి ఆశిస్తూ ఇవాళ ఈ కార్యక్రమాన్ని సాకారం చేసి ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు మన రాజు రాజుగారికి ఆయన ప్రియ శ్రీమణి గారికి మనందరి తరఫున అద్భుతంగా చెప్తున్నాం హింద్ జై చంద్రబాబు